February 8th, 2025 ఒక మిస్సింగ్ కేసు రిపోర్ట్ అయిందండి. ఒక 45 ఇయర్స్ ఉమెన్ ఇంట్లో నుంచి 6ని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి రాలేదని చెప్పేసి 8th ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకున్నాం. మన మెదక్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రావడం జరిగింది. ఇమీడియట్గా ఇన్స్పెక్టర్ గారు missing case, women missing case register చేసి ఎస్ఐకి ఇన్వెస్టిగేషన్ పర్పస్లో ఇవ్వడం జరిగింది. ఈ కేసులో కొన్ని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని అనుమానాస్పద వ్యక్తుల్ని కొన్ని మా ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము కాల్ డీటెయిల్స్ అవి కలెక్ట్ చేసుకుని దాని ద్వారా ఈ లేడీతో ఎవరైతే మాట్లాడారో వాళ్ళ కాల్ డీటెయిల్స్ వెరిఫై చేస్తూ అందులో ఒక అతను నెంబర్ సస్పెక్ట్ వచ్చింది. అతన్ని మేము పిలిపించి తర్వాత ఇంట్రాగేట్ చేస్తే ఈ మిస్సింగ్ ఉమెన్ ఎవరైతే ఉందో అతనితో కొంచెం వివాహేతర సంబంధం కారణంగా ఆ లేడీని ఆ రోజు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి 6వ తారీఖు సాయంకాలం పిలిపించి బస్ స్టాండ్ నుంచి బయలుదేరి దారిలో వాళ్ళందరూ కలిసే దారిలో ఒక లిక్కర్ పర్చేజ్ చేస్తారు. లిక్కర్ పర్చేజ్ చేసి అక్కడి నుంచి శంకరంపేట ఆర్ లిమిట్స్లో కొండాపూర్ విలేజ్ అవుట్స్కట్స్లో ఫారెస్ట్లో వాళ్ళందరూ కలిసి ఉండి తర్వాత తాగి తిన్న తర్వాత చిన్న మనస్పర్ధ రావడం వల్ల ఆ లేడీని తను కూడా తీసుకెళ్ళిన ఒక చాకు, తర్వాత పెట్రోల్ ఒక బాటిల్లో తీసుకుపోయింది. ముందుగానే ప్లాన్ చేసుకుని అతను పోవడం జరిగింది. ఆమెని పొడిచి చంపడం జరిగింది. ఆ ఫారెస్ట్లో పొడిచి చంపేసి తర్వాత బాడీ కూడా కనబడకూడదు ఉద్దేశంతో కూడా తీసుకెళ్ళిన పెట్రోల్ ఆ లేడీ మీద పోసి తగలబెట్టడం జరిగింది. తర్వాత ఇవన్నీ కన్ఫెస్ చేసిన తర్వాత ఈ మర్డర్ కంప్లీట్ అయిన తర్వాత అతను ఏదైతే చాకు, ఆ కూడా లేడీ క్యారీ చేసిన టిఫిన్ బాక్స్ అవి, అతని సెల్ ఫోన్ ఇవన్నీ కూడా పేరూరు అవుట్స్కట్స్లో ఒక వాగులో పడేయడం జరిగింది. మళ్ళీ కన్ఫెషన్ ద్వారా అతను రికవరీ కూడా చేసాం. ఒక నైఫ్ ఒకటి, ఆ టిఫిన్ బాక్స్ ఏదైతే వాళ్ళు క్యారీ చేస్తుందో అవన్నీ కూడా అక్కడ రికవరీ చేసాం. నిన్న అతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసాం. అతని పేరు దుర్గయ్య, 40 ఇయర్స్ వయసు ఉంటుంది. అతని కోర్టులో యేసు, అతని పేరు ఎలియాస్ యేసు, అతని కోర్టులో ప్రొడ్యూస్ చేసాం. ఇన్వెస్టిగేషన్ అంతా కంప్లీట్ అయింది. ఇంకా ఫర్దర్గా ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఒక సెల్ ఫోన్ ఏదైతే ఆ వాగులో పడేసిందో అది సెర్చ్ చేయించాం స్విమ్మర్స్ ద్వారా, కానీ దొరకలేదు. అది మళ్ళీ ఒకసారి పోలీస్ కస్టడీ తీసుకుని మళ్ళీ దాన్ని మళ్ళీ విచారణ చేసి అతని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం జరుగుతుంది.
మృతురాలు ఎక్కడ సార్?
ఆ మృతురాలు ఫతేనగర్లో ఉంటుందండి. ఫతేనగర్లో ఉంటుంది ఆ లేడీ. ఆమె 45 ఇయర్స్ ఉంటుంది. తనకి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు. చాలా సంవత్సరాల క్రితం భర్త చనిపోయాడు. ఇతను నైబర్ ఎవరైతే ఉన్నాడో అతనితో చేశాని అతనితో కొంచెం ఎఫ్ఐఆర్ ఉండడం వల్ల ఈ ఇష్యూ జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.